ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. కాబట్టి ప్రయత్నపూర్వకముగా వారి వారి భవిష్యత్తును వారే ఇచట తీర్చిదిద్దుకొనవలెను. జీవితమందలి ప్రతి నిమిషమును ఆ ఇంద్రియ మనంబులను శుద్ధమనర్చుటయందు నిగ్రహించుటయందు వినియోగించినచో అవియే జీవుని సద్గతికి కొనిపోవును, జన్మరాహిత్యమును కూడా కలిగించును. ఎవరమైనా సరే భగవంతుని యొక్క మార్గమును ప్రయాణం చేసే ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క సాధకుడు ప్రయత్నపూర్వకముగా వారి వారి భవిష్యత్తును వారే తీర్చిదిద్దుకొనవలెను. జీవితమందలి ప్రతి నిమిషమును ఆ ఇంద్రియమనంబులను శుద్ధమనర్చుటయందు నిగ్రహించుటయందు వినియోగించునుచో అవి ఏ జీవుని సద్గతి కొనిపోవును. ఇక్కడ ప్రతి నిమిషము కూడా మనము ఇంద్రియమనంబులను శుద్ధమనర్చుటయందు ఇంద్రియములను నిగ్రహించుటయందు ఆ సమయాన్ని ఆ కాలాన్ని తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఎందుకు అంటే కాలము అనేది మనం ఏది చేసినా సరే, ఏమి చెయ్యకున్నా సరే, ఎవరి కోసము కూడా ఈ కాల నియమము అనేది ఆగదు. కాలం అనేది జరిగిపోతూనే ఉంటుంది అన్నమాట. మరి ఇక్కడ ఎవరు ఆ కాలములో ఎటువంటి క్రియలు ఎటువంటి కర్మలు చేస్తూ ఉంటారో వారికి అటువంటి ఫలితాలే లభిస్తూ ఉంటాయి అన్నమాట.
అందువల్లే ఇక్కడ ఎవరైతే మన భగవంతుని మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ కూడా తన తన ఆ కాలాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి అంటే ప్రతి నిమిషము ఇంద్రియ మనంబులను ఏ జ్ఞానేంద్రియ శబ్దస్పర్శాది రూపరసగంధాలో శబ్ద తన్మాత్రలో ఏవైతే ఉండయో అవి ఈ మనస్సు శుద్ధమనుచుట ఎందు అంటే నిగ్రహించుట ఎందంటే వాటి ఇష్టానుసారముగా అంటే ఈ దేహముతో మిళితమైపోయిన జ్ఞానం ఏదైతే ఉందో అప్పుడు ఆ ఇంద్రియాదులకు ఇష్టాలు ఏవైతే ఉండయో ఆ ఇష్టానికి అనుగుణంగా ఏ జీవితము అదే శాశ్వతము అని నమ్మి వాటమ్మటే పరిగెత్తే యొక్క విధానాన్ని మార్చుకోవటమే ఇక్కడ శుద్ధమనర్చుకోవటం. శుద్ధమనర్చుకోవటము అంటే ఈ జీవాత్మ యొక్క ఆధారంతో ఈ శబ్దం విన్నా కానీ, ఈ స్పర్శనే మనం గుర్తెరుగుతూ ఉన్నా కానీ, ఈ నాలికతోటి రుచిని చూసినా కానీ, ఈ ముక్కులతోటి మన వాసనను గమనించినా కానీ, ఈ మొత్తం దేనితోటి జరుగుతూ ఉన్నాయి అంటే ఈ క్రియలు ఈ లోన ఉండ ఏ జీవాత్మ స్వరూపమైతే ఉన్నదో జ్ఞాన స్వరూపము, ఆ యొక్క స్వరూపము ఆధారంతో ఈ మొత్తం కూడా నడుస్తూ ఉన్నాయి, గమనిస్తూ ఉన్నాయి అన్నమాట. అయితే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము అజ్ఞానవశమున అంటే ఈ శరీరమే నేను అనే అజ్ఞానం. అజ్ఞానం అంటే వేరే ఏదో కాదు, మనకు జ్ఞానం లేదు అని కాదు. ఈ శరీరములో మిళితమైపోయి శరీరమే నేను అనుకునేది ఏదైతే ఉన్నదో అదే అజ్ఞానం. ఎప్పుడైతే ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నామో అప్పుడు ఏదైతే అది, ఇప్పుడు శబ్దం వచ్చిందనుకో, ఓహో బాగుంది, లేకపోతే ఓహో బాగలేదు అని ఆ రెండింటి యొక్క వ్యత్యాసాలని గమనించుకుంటూ బాగలేకపోతే బాగలేని యొక్క అనుభూతి మనకి ఇక్కడ మిగిలిపోతూ ఉంటుంది. బాగుంటే బాగుండ యొక్క స్మృతి అంటే వాటి యొక్క జ్ఞాపకాలు ఏవైతే ఉంటాయో ఆ జ్ఞాపకాలు మన చిత్తములో తయారవుతూ మన చిత్తంలో నిలవ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇక్కడ శుద్ధమనర్చుకోవటము అంటే ఎప్పుడైతే మనం ఈ జ్ఞాన సముపార్జనం అంటే జ్ఞాన స్వరూపంగా మారి జ్ఞానం యొక్క ఆధారంతో అవి జరుగుతూ ఉన్నాయి అన్ని కాని విషయాన్ని మనం జోడించుకున్నట్లయితే అంటే జ్ఞానము యొక్క ఆధారంతో అంటే అవి వచ్చినప్పుడు పోయినప్పుడు ఆ జ్ఞానాన్ని టచ్ చేసుకుంటూ, అంటే జ్ఞానం ఆధారంతో జరుగుతూ ఉన్నదన్న మెలకువ ఎవరైతే ఉంటాడో అటువంటి సాధకుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఇంద్రియమనంబుల ద్వారా జరిగే ప్రతి ఒక్క క్రియని తన అనుభవంగా తన వాసనల రూపకంగా తీసుకోకుండా జ్ఞానరూపకంగా జ్ఞానంతో సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నాయి అన్న విషయంతో అక్కడ నిలబడటం జరుగుతూ ఉంటుంది. అదే వాస్తవమైన సాధన. అదే ఇక్కడ జాగ్రత్త పడటము అంటే, అదే ఇక్కడ నిగ్రహించటము అన్నా కూడా. అయితే ఆ నిగ్రహం వల్ల జరిగేది ఏమిటి అంటే అవి వాస్తవంగా ఈ జీవుణ్ణి సద్గతికి అంటే పరమాత్మ సన్నిధికి తీసుకొని వెళ్ళటం జరుగుతూ, అటువంటి క్రియ ద్వారా, అటువంటి యొక్క సాధన ద్వారా జీవుణ్ణి పరమాత్మ సన్నిధికి చేరుస్తూ ఉంటాయి. కాబట్టి పరమాత్మ సన్నిధికి ఎప్పుడైతే ఈ జీవుడు చేరుకుంటూ ఉంటాడో ఈ జన్మ రాహిత్యం అనేది అప్పుడే జరుగుద్ది. కాబట్టి జీవుడు ఏ ఇంద్రియములను ఆశ్రయించి విషయములను అనుభవించునో తెలియజేయుచున్నారు. శ్రోత్రం చక్షుః స్పర్శనంచ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపాసేవతే. ఈ జీవుడు చెవిని, కంటిని, చర్మమును, త్వగింద్రియమును, నాలుకను, ముక్కును, మనస్సును ఆశ్రయించి ఈ శబ్దాది విషయములను అనుభవించుచున్నాడు. మనస్సును ఇంద్రియములను ఆశ్రయించి అని చెప్పుట వలన జీవుడు వాస్తవముగా మనస్సు కంటెను ఇంద్రియముల కంటెను వేరుగానున్నాడనియు, ఇంద్రియమనంబులు ఉపాధి రూపములేనియు, అజ్ఞానవశమున ఉపాధిని ఆశ్రయించి అతడు సుఖదుఖములను అనుభవించుచున్నాడనియు స్పష్టమగుచున్నది. కాబట్టి మనోవికారములు గాని ఇంద్రియ వికారములు గాని ఆత్మకు చిందవు. తనకంటే వేరైన ఇంద్రియమనంబులను ఉపాధి రూపమైన తొడుగును ధరించి ఆత్మ విషయాదులను సుఖదుఖాదులను అనుభవించుచున్నాడు. కావున వాస్తవముగా ఉపాధితో గాని ఉపాధి జనిత వికారములతో గాని ఆ ఆత్మకు ఎలాంటి సంబంధమును లేదు. మనస్సు ఇంద్రియములను ఆశ్రయించి అని చెప్పుట వలన ఈ ఇంద్రియాదులతోటి జరిగే ప్రతి ఒక్క క్రియ మనస్సుతో కలుపుకొని ఏ క్రియ అయినా సరే వాస్తవముగా అది జీవాత్మకు ఎలాంటి సంబంధము లేదు. అంటే వాస్తవముగా ఆత్మ యొక్క స్వరూపము ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు కానీ శరీరం కానీ శరీరం కంటే భిన్నంగా శరీరం కంటే వేరుగానున్నవాడే ఆత్మ యొక్క స్వరూపము. అందువల్ల వీటితోటి అనుభవించే ప్రతి ఒక్కటిగా ఏదైతే ఉన్నదో అది వాస్తవానికి ఈ జీవాత్మకు ఎలాంటి సంబంధము లేదు. ఏ విధంగాను అంటే మనకిప్పుడు సుఖదుఖాలు అనేది రెండు ద్వంద్వాలు మనకు తయారవుతూ ఉంటుంటాయి అన్నమాట. అంటే సుఖానికి సంబంధించిన మనకి ఏదైతే ఈ లోకంలో ఇష్టం, మన ఇష్టం ఏదైతే ఉందో మనకి ఇష్టానికి అనుగుణంగా వాతావరణంగాని తయారైందంటే మనకు తెలియబడకుండానే మనలోనాటు సుఖం అనేది మనకి ఆనందం అనేది మనకి ఒక వికారము తయారవుతూ ఉంటుందన్నమాట. అయితే మనం ఆ తయారయ్యే వికారము ద్వారా మనం ఏం చేస్తూ ఉంటాము? ఉప్పొంగిపోతూ ఉంటాం, పొంగిపోతూ ఉంటాం. నాకే కానీ నేనే ఎంతో ఆనందంగా ఉండాను, నేనే ఎంత సుఖంగా ఉన్నాను, నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిపోయింది అని ఈ తీరుగా వర్ణన చేసి ఆ వర్ణనతోటి పొంగిపోతూ ఉంటాము. అయితే ఈ పొంగిపోయే లక్షణాన్ని కానీ ఈ సుఖాన్ని కానీ నాకు సుఖము, నాకు ఆనందంగా ఉన్నది అన్న విషయం ఎవరు చూస్తూ ఉన్నారు ఇక్కడ అంటే వాస్తవముగా జీవాత్మ యొక్క స్వరూపము ఈ వికారం వచ్చినప్పుడు ఈ వికారంతో మమేకమయ్యి మిళితమైపోయి ఈ ఆనందపడేది మొత్తం కూడా గమనించు మిగిలి చూస్తూనే ఉన్నాడు. ఇది ప్రతి ఒక్కరిలో కూడా జరిగే యొక్క ప్రక్రియే.
కానీ మనం దాన్ని గమనించటం కానీ, దాన్ని సాధనగా తీసుకోవటం కానీ, దాన్ని ఏంటిది అని విచారణ చేయటం కానీ లేకపోవటమే ఇక్కడ మనం అజ్ఞానం. అదేవిధంగా ఇక్కడ దుఃఖం వచ్చినప్పుడు కూడా ఆ దుఃఖానికి సంబంధించిన మన వికారం ఏదైతే ఉన్నదో అది మనం ఆ దుఃఖానికి సంబంధించిన వికారం అంటే అది ఆ బాధ యొక్క సంబంధించిన ఆ బాధ ఏదైతే ఉందో ఆ బాధను వర్ణించుకుంటూ నాకు అటువంటి కష్టం వచ్చింది, నాకు ఇందువల్ల ఈ కష్టం వచ్చింది, నేను ఇటుగానే పోవకపోతే ఈ కష్టం నాకు వచ్చేదే కాదు అని ఈ తీరుగా ఆ దుఃఖానికి సంబంధించిన అనేక వర్ణన చేసుకుంటూ దుఃఖపడిపోతూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈ దుఃఖానికి సంబంధించిన వర్ణనంతా కూడా ఇక్కడ పైనుండి మిగిలి చూసేది జీవాత్మే. మరి అక్కడ సుఖం వచ్చినప్పుడు కానీ, ఇక్కడ ఈ దుఃఖము వచ్చినప్పుడు కానీ ఆ జీవాత్మ యొక్క స్వరూపము ఒకే రకంగా ఈ రెండింటి యొక్క ఈ ద్వంద్వాలు వచ్చినప్పుడు ఈ రెండింటి యొక్క వికారాలను, ఈ రెండింటి యొక్క అనుభవాలను తను మిగిలే చూస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చి పోయినవి ఏమిటి అంటే సుఖము వచ్చింది పోయింది, కానీ జీవుడు యొక్క స్వరూపం, జ్ఞానం యొక్క స్వరూపం ఈ వచ్చిపోయిన దాన్ని రెండింటినీ చూసి అక్కడే ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ దుఃఖము వచ్చింది పోయింది, కానీ ఇక్కడ కూడా ఈ జీవాత్మ యొక్క స్వరూపము ఈ వచ్చి పోయే రాకడా పోకడా కలిగిన యొక్క వికారాన్ని మిగిలి చూస్తూనే ఉన్నాడు. అప్పుడు ఇక్కడ మనకి ఏం జరుగుతుంది, వీటికి ఎలాంటి సంబంధం ఏ విధంగా లేదు, ఈ ఇంద్రియాలకి ఈ శరీరాలకి ఈ శరీరంలో జరిగే వికారాలకి ఏ విధంగా సంబంధం లేదు అంటే ఈ సుఖం అనేది వచ్చి పోయింది, అందువల్ల ఆత్మకి ఎలాంటి సంబంధం లేదు. ఆత్మ మిగిలి సాక్షిభూతంగా మిగిలి చూస్తూనే ఉన్నాడు. అదేవిధంగా దుఃఖము వచ్చింది పోయింది, ఆత్మకి ఎలాంటి సంబంధం లేదు. ఈ వచ్చి పోయిన దాన్ని మిగిలి చూస్తూనే ఉన్నాడు. ఇక్కడ జ్ఞాన స్వరూపం మిగిలి చూస్తూనే ఉన్నది, ఇక్కడ మిగిలి చూస్తూనే ఉన్నది. తను ఎప్పుడూ ఒకే రకంగా ఉన్న యొక్క స్వరూపమే మనం ఆత్మ యొక్క స్వరూపం. అక్కడ అటువంటి స్వరూపమే మనము. అయితే ఆ స్వరూపం కాడ మనం నిలబడకుండా మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఈ ఏదొస్తే అది, ఇప్పుడు సుఖమెత్తే సుఖము, దుఃఖం ఎత్తే దుఃఖము. ఇప్పుడు ఈ చెప్పుకున్నట్లుగా ఈ ఇంద్రియాదుల యొక్క ఒక శబ్దం వస్తే ఆ శబ్దానికి సంబంధించిన అనుభవాలు, ఒక స్పర్శ అయితే ఉందో, ఏ స్పర్శ మనకి ఏదైతే ఆనందకరంగా ఉంటుందో అటువంటి స్పర్శ వస్తే ఆ స్పర్శకు సంబంధించిన అనుభవాలు. అదేవిధంగా ఒక రూపాన్ని, దృశ్యాన్ని చూసినప్పుడు ఆ దృశ్యానికి సంబంధించిన అనుభవాలు, ఈ తీరిక ఒక నాలుగుకి రుచికరమైన పదార్థం వస్తే దానికి సంబంధించిన అనుభవాలు, ఈ వాసన వస్తే ఈ ముక్కుల ద్వారా వాసనకు సంబంధించిన అనుభవాలు, ఏదొస్తే దాన్ని అటువంటి అనుభవాన్ని తీసుకుంటూ దాన్ని మరలా మరలా స్మరించుకుంటూ ఆ స్మరణలో ఆ స్మరణ ఏదైతే ఉందో లేకపోతే దానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉండేయో మళ్ళీ గుర్తుపెట్టుకొని మళ్ళీ తర్వాత ఇంకా దాన్ని అనుభవించాలి అని మళ్ళీ ఇంకొక రోజు కూడా దాన్నే కోరుకుంటూ ఈ జీవితంలో ప్రతి ఒక్కరము కూడా ఈ ఇంద్రియ మనంబులతోటి జరిగే ప్రక్రియ, ఈ ఇంద్రియ మనంబులతోటి జరిగే నాటకము ఏదైతే ఉందో ఈ నాటకమే నిజము అని మనం ఈ జీవితంలో ప్రతి ఒక్కరము కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఇక్కడ వాస్తవంగా మనం విచారిస్తే, విచారణ కానీ చేసినట్లయితే ఈ అన్నింటికీ ఈ వికారాలు మొత్తానికి ఇంద్రియమనంబుల ద్వారా జరిగే ప్రతి ఒక్కదానికి జ్ఞానం యొక్క స్వరూపము. ఇక్కడ జ్ఞానం అంటే జీవుడే. జీవుడు ఎప్పుడూ కూడా ఈ వికారాలకి అంటకుండా, ఎలాంటి సంబంధము లేకుండా, ఇందాక మనం చెప్పుకున్నట్లు ద్వంద్వాలకి ఏ తీరుగా విలక్షణంగా ఉన్నాడో అదేవిధంగా ఈ ఇంద్రియమనంబులు కూడా ప్రతి ఒక్కదానికి కూడా వాటి మొత్తానికి విలక్షణంగా ఉండి మిగిలి చూస్తూ ఉన్నాడు. ఆ మిగిలి చూసే యొక్క స్వరూపమే మనము, ఆ స్వరూపమే జీవాత్మ. ఎవరైతే ఈ దేహం కాదు, ఇంద్రియాదులు కాదు, లేదా సుఖదుఖాలు కాదు అని వీటన్నింటికీ సంబంధించిన వికారాల్లో మునిగిపోయి తాదాప్యత చెంది ఈ ప్రపంచమే శాశ్వతము నిజము అనుకొని ఈ ప్రపంచములో కొట్టుమిట్టులాడుతూ ఉన్న ఏ జీవస్వరూపము జ్ఞానమైతే ఉన్నదో ఆ స్వరూపం దీంట్లోకి దీనికి ఎలాంటి సంబంధము లేదు అని ఎవరైతే ఆ జ్ఞాన స్వరూపమై తానవుతారో అప్పుడే ఇక్కడ వాస్తవమైన పరమాత్మనే చేరేదానికి వీరవుతూ ఉన్నది. కానీ లేకపోతే లేనే లేదు. ఇక్కడ చెప్పుకోవటము లేకపోతే తెలుసుకోవటం చాలా సులువు, కానీ ఆ జ్ఞానంగా మారటమే ఇక్కడ చాలా కష్టము. జ్ఞానంగా మారటం చాలా కష్టం అంటే కష్టం అంటే సాధ్యము కానిదేం కాదు. ఎందుకు అంటే జ్ఞానమే మనం కాబట్టి మన స్వరూపాన్ని మనం చేరడం పెద్ద కష్టమేం కాదు. ఎందుకు మరి కష్టము అంటే చేరుకోలేకపోతూ ఉన్నాము అంటే ఏదైతే మనదగాని దాన్ని మనలో నుంచి తయారైందే ఈ లేనిది కూడా.
ఇది కొత్తగా ఎక్కడి నుంచో తయారయ్యింది కానే కాదు. ఈ సుఖదుఖాలు ఎక్కడి నుంచి తయారైనవి? మనలో నుంచి తయారైనవి. అయితే మనలో నుంచి తయారయ్యి మనల్ని దాంట్లో మిళితం చేసుకొని దాని నాటకం ఆడుతూ ఉన్నాయి అన్నమాట. మనలో నుంచి తయారైన వస్తువు మనల్ని అది మనంగానే మన రూపకంగానే మనం చూడగలిగే యొక్క సత్తాని, అటువంటి శక్తి సామర్థ్యాన్ని మనం సంపాదించుకున్నాము అంటే అక్కడ నిలబడగలిగిన యొక్క విధానాన్ని ఏ సాధన ద్వారా అయితే ఏ భక్తుడైతే ఆ స్థితికి చేరుకోగలుగుతాడో అప్పుడు ఏమీ కూడా ఈ జనన మరణం అనేది కానీ, ఈ సుఖదుఖాలనేది కానీ, ఈ ఇంద్రియ వ్యాపారం అనేది కానీ, ఈ అన్నీ కూడా ఏవి కూడా ఈ జీవుణ్ణి బంధించనే బంధించవు. వీటి మొత్తానికి విలక్షణంగా ఉండి ఏటికి కూడా సంబంధం లేకుండా వీటికి విలక్షణంగా ఉండే యొక్క స్థితే మనం అన్న సంగతి మనకు అనుభవపూర్వకంగా మనకు తేట తెల్లము అవుతూ ఉంది. అదే ఇక్కడ మనకు భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఈ ఇంద్రియ వికారములు కానీ ఆత్మకు చెందవు. తనకంటే వేరైన ఇంద్రియమనంబులు ఉపాధి రూపమైన తొడుగును ధరించి ఆత్మ ఈ విషయాదులు సుఖదుఖాలు అనుభవించుచున్నాడే కానీ వాస్తవముగా ఉపాధితో కానీ ఉపాధిజనిత వికారములతో కానీ ఈ ఆత్మకు ఎలాంటి సంబంధము లేదని భగవాను తెలియజేయుచున్నాడు. ఓం తత్సత్.